Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఇటీవల తెలుగు రాష్ట్రాలలో వరద బాధితులను ఆదుకునేందుకు సూపర్ స్టార్ మహేష్ బాబు ముందుకొచ్చిన విషయం పాఠకులకు తెలిసిందే. ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు యాభై లక్షల రూపాయల విరాళాన్ని ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఈరోజు సినీ హీరో మహేష్ బాబు తన భార్య నమ్రతతో కలిసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి మహేష్ బాబు వరద బాధితుల సహాయం కోసం యాభై లక్షల రూపాయల చెక్కుని అందించారు. అలాగే ఏఎంబి సినిమాస్ తరపున మరో పది లక్షలు కూడా అందజేశారు. సీఎం రేవంత్ మహేష్కి ధన్యవాదాలు తెలిపి శాలువా వేసి సత్కరించారు. ఇప్పుడు సీఎం రేవంత్ భేటీలో మహేష్ ఫుల్గా గడ్డం, జుట్టు పెంచుకొని సరికొత్త లుక్లో కనిపించడంతో ఈ ఫోటోలు, వీడియోలు వైరల్గా మారాయి. ఫ్యాన్స్, నెటిజన్లు ఈ ఫోటోలను చూసి బాబు లుక్ అదిరిందయ్యా మహేష్ బాబు అంటూ కామెంట్స్ పెడుతున్నారు.